మాజీ ప్రధాని atal bihari vajpayee జయంతి సందర్భంగా రాజమహేంద్రవరంలో NDA నేతలు పుష్పాంజలి ఘటించారు. కొత్తగా ఏర్పాటు చేసిన వాజ్‌పేయ్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. మాజీ ప్రధాని వాజ్‌పేయ్ హయాంలో దేశం అభివృద్ధి చెందిందని MP Purandeswari అన్నారు. వాజ్‌పేయ్ హయాంలో అమలు చేసిన సంస్కరణల కారణంగా భారత ఆర్థిక వ్యవస్థ బలపడిందన్నారు.
డిసెంబర్ 25వ తారీఖున భారతీయ జనతా పార్టీ సుపరిపాలనా దినోత్సవంగా మేమందరం కూడా నిర్వహించుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఈరోజు atal bihari vajpayee గారి జన్మదినం. ఇప్పుడు ఇవాళ 100వ సంవత్సరం సంపూర్ణం చేసుకుని 101వ సంవత్సరంలోకి అడుగుపెట్టడం జరిగింది. atal bihari vajpayee గారు ప్రధానిగా ఉన్నటువంటి సందర్భంలోనే భారతదేశానికి సుపరిపాలన అందించే దిశగా భారతదేశాన్ని ఒక గొప్ప శక్తిగా తీర్చిదిద్దాలి అనేటువంటి ఆలోచనతో వారు ఆనాడు అభివృద్ధికి పునాది వేయటం జరిగింది. బంగారు చతుర్భుజం దగ్గర నుండి గ్రామీణ సడక్ యోజన అంటే గ్రామాల్ని అనుసంధిస్తూ, ఈ దాని యొక్క ప్రాధాన్యత ఏమిటంటే గ్రామాల్లో ఉన్నటువంటి రైతు తను పండించుకున్నటువంటి ఉత్పత్తిని మార్కెట్లకు తీసుకెళ్ళవచ్చు అనేటువంటి భావనతోటి గ్రామీణ సడక్ యోజనకి వారు రూపకల్పన చేశారు. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి కూడా ప్రమాణాలతో కూడినటువంటి విద్యని అందించగలిగినట్లయితే గొప్ప యువశక్తి మన భారతదేశంలో ఉన్నటువంటి సందర్భంలో, అంటే 140 కోట్ల జనాభాలో దగ్గర దగ్గర 65% 35 సంవత్సరాల లోపు ఉన్నటువంటి నేపథ్యంలో వారిని గనక మనం తీర్చిదిద్దగలిగినట్లయితే వారు మనకి చాలా ఉపయోగపడతారు, దేశ అభివృద్ధిలో వారు భాగస్వాములు అవ్వగలరు అనేటువంటి ఆలోచనతోటి సర్వశిక్ష అభియాన్ అనేటువంటి ఒక గొప్ప బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఉచిత నిర్బంధ విద్య బిడ్డలకి 6 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల లోపు బిడ్డలకి అందించే దిశగా వారు నిర్ణయం చేసి ఆనాడు వారు పునాది వేయటం జరిగింది. అదేవిధంగా పోఖ్రాన్ న్యూక్లియర్ టెస్ట్ అంటే మన పొరుగు దేశమైనటువంటి చైనా ఒక గొప్ప అణుశక్తిగా ఉన్నటువంటి సందర్భంలో మన దేశాన్ని చుట్టుముడుతున్నటువంటి నేపథ్యంలో భారతదేశం కూడా ఒక గొప్ప అణుశక్తిగా గనక ఎదిగినట్లయితే ఎవరూ కూడా మన్ని ఢీ కొనలేరు అనేటువంటి భావనతోటి వారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.